మొత్తానికి భారత్కి టెస్లా కార్ అయితే వచ్చేసింది. తొలి షోరూమ్ ముంబైలో ప్రారంభించేశారు. తొలుత మోడల్ why కార్ల విక్రయం ప్రారంభ ధర ఇది అరవై లక్షల నుంచి ప్రారంభమవుతుందట టెస్లా. ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ చెందిన విద్యుత్ కార్ల కంపెనీ టెస్లా ఎట్టకేలకు భారత్లో ప్రవేశించింది. ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్ బీకేసీలో కంపెనీ ఏర్పాటు చేసిన తొలి షోరూమ్ను మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ప్రారంభించారు. టెస్లా భారత్లో కార్ల తయారీ plant are and R and D కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. అయితే బెస్ట్ సెల్లింగ్ మోడల్తో ఎంట్రీ అయిందట ఈ టెస్లా. ఒకప్పుడు ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడైన ఎలక్ట్రిక్ కార్ అయిన మోడల్ వైతో టెస్లా భారత్ మార్కెట్ విక్రయాలను ప్రారంభించింది. మన దగ్గర ఈ కారు రెండు వేరియంట్లలో లభించబోతోంది. రియర్ వీల్ డ్రైవ్ వేరియంట్ ధర యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షలు, అంటే దగ్గర దగ్గర అరవై లక్షలు వేసుకోండి. అలాగే long range rear wheel drive variant rate అరవై ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షలు, అంటే ఒక డెబ్బై లక్షలుగా చూసుకోవచ్చు. ఈ కారును బుక్ చేసుకున్న కస్టమర్లకు ఈ ఏడాది మూడు అంటే జూలై, సెప్టెంబర్, నాలుగు అక్టోబర్, డిసెంబర్ త్రైమాసికాల్లో డెలివరీ అయితే ఇవ్వబోతున్నారట. కారు రిజిస్ట్రేషన్, డెలివరీ సేవలు తొలుత ఢిల్లీ, ముంబై అలాగే గురుగ్రామ్లో అందుబాటులో ఉంటాయని కూడా తెలిపారు. మొత్తానికి టెస్లా చాలామంది అంటే ఇది కుబేరులకు సంబంధించిన కారే, మామూలు సాధారణంగా సాధారణ వ్యక్తులు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఏమాత్రం కొనే ధర కాదు అరవై లక్షల టెస్లా కారు అంటే. ఖచ్చితంగా ధనికులకు మాత్రమే ఇది చేరువగా ఉంటుంది. ఏది ఏమైనా కనీసం మనలాంటి వాళ్ళ, నాలాంటి వాళ్ళని అయితే అది చూడడానికైనా చూసి ఆనందపడతాం అనమాట. ఎందుకంటే టెస్లా కారు మన రోడ్ల మీద ఎక్కడో అమెరికాలో విదేశాల్లో తిరిగే టెస్లా కారు అనేది ఏది ఏమైనా మొత్తానికి భారత్ కూడా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుంది అనడానికి ఇలా టెస్లా షోరూములు లాంటివి ఇండియాకి వచ్చినాయి అంటే వాటిని బేర్ చేసే కొనే కొనగలే సామర్థ్యం ఉన్న వాళ్ళు ఎక్కడ ఉన్నారని కూడా ఆ కంపెనీ గుర్తించిందని చెప్పాలి. ఏది ఏమైనా ఇక నుంచి భారీగా టెస్లా కార్లలో తిరగాలనుకునే వాళ్ళకి ఇది ఒక రకంగా గుడ్ న్యూసే.